స్తుడైన పౌలు తెస్సులో నీలుకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము మన తండ్రి అయిన దేవునియందును ప్రభువైన యేసుక్రీస్తునందును ఉన్న తెస్సులో నీకుల సంగమునకు పౌలును సిల్వానును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక సహోదరులారా మేమెల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకు బద్దులమ్మ ఉన్నాము ఇది యుక్తమే ఎలెనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది మీ అందరిలో ప్రతి వాడును ఎదుటి వాణ్యుడుల చూపు ప్రేమ విస్తరించుచున్నది అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంగములలో మీయందు అతిశయపడుచున్నాము దేవుని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులను ఎంచబడి నిమిత్తము మీరిట్లు ఓర్చుకునుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయినది ప్రభువైన యేసు తన ప్రభావమును కనుపరుచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై దేవుని నెరుగని వారికి మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు సేవ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే ఆ దినమున తన పరిశుద్ధుల ఎందు మహిమపరచబడుకును విశ్వసించిన వారందరియందు ప్రశంసింపబడుటకును ప్రభువు వచ్చినప్పుడు అటువారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావం మహిమ నుండి పారద్రోలబడి నిత్య నాశనమును దనుల పొందుదురు ఏదనగా మేము మీకిచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి అందువలన మన దేవుని యొక్కయు యేసు క్రీస్తు యొక్కయు కృపచొప్పున మీయెందు మన ప్రభుని యేసు నామమును ఆయన ఎందు మీరును మహిమనందునట్లు మేలు చేయవలని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయించు మన దేవుడు తన పిలుపునకు మిమ్మను యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము